మన మెగాస్టార్ చిరంజీవి చివరి సినిమా భోలా శంకర్ ఎఫెక్ట్తో రూటు మార్చారు. మెగాస్టార్ నటిస్తున్న తాజా చిత్రం విశ్వంబర. బింబిసారా దర్శకుడు ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ నుంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. సోషియో ఫాంటసీ జోనర్లో రూపొందుతున్న ఈ చిత్రంలో చిరంజీవి లుక్ అయితే లీక్ అయ్యింది. అయితే చిరంజీవి విశ్వంభరలో ఏ లుక్స్తో కనిపిస్తారని ఫ్యాన్స్ అయితే ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. బింబిసారాతో తన సత్తా చాటుకున్న వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవితో కలిసి ఓ సినిమా చేసే ఛాన్స్ దక్కించుకున్నారు. ఇక ఈ సినిమా కోసం చిరంజీవి తన రూట్ మార్చారని తెలుస్తుంది. ఇప్పటికే ఈ సినిమా వరుస షూటింగ్ షెడ్యూల్స్ పూర్తి చేసుకుంటుంది. ఈ సినిమాకు సంబంధించిన కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారని అయితే సమాచారం. ఈ బిగ్ ప్రాజెక్ట్లోకి మెగాస్టార్ చిరంజీవి సరసన అందాల భామ త్రిష హీరోయిన్గా నటిస్తుంది. అయితే త్రిష హీరోయిన్గా నటిస్తున్నట్లు తన సోషల్ మీడియాలో చిరంజీవి పోస్ట్ కూడా చేశారు. త్రిషతో పాటు ఇషా చావ్లా, సురభి కూడా నటిస్తున్నారని అయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు చిరంజీవి నటించిన సినిమాలతో పోలిస్తే ఈ విశ్వంభరలో ఆయన కొత్తగా కనిపిస్తున్నారని అయితే టాక్ వినిపిస్తుంది. సోషియో ఫాంటసీ మూవీగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో చిరంజీవి మునుపెన్నడూ చూడని గెటంలో కనిపిస్తారట. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలు ప్రధానంగా అందరినీ ఆకర్షిస్తాయని టాలీవుడ్ వర్గాల్లో అయితే టాక్ వినిపిస్తుంది. షూటింగ్ జరుపుకుంటున్న విశ్వంభర మూవీ నుంచి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. చిరంజీవి సుమారు 70 ఏళ్ల వయసుకు మించిన లుక్లో కనిపిస్తారనే సమాచారం. అయితే చిరంజీవి ప్రస్తుతం వయసు 68. దాదాపు ఆయన ఒరిజినల్ లుక్లోనే కనిపిస్తున్నారని తెలుస్తుంది. విశ్వంభరలో వృద్ధుడి పాత్రలో కనిపించి మరో ప్రయోగానికి మెగాస్టార్ తెరలేపుతున్నట్టు ఇండస్ట్రీలో అయితే టాక్ వినిపిస్తుంది. అయితే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ మాత్రం గూస్ బంప్స్ వచ్చే విధంగా డైరెక్ట్ చేస్తున్నాడట మన వశిష్ఠ. అయితే దీనితో విశ్వంభరలో చిరంజీవి డ్యూయల్ రోల్ అని అర్థమవుతుంది. ఒకటి ఓల్డ్ గెటప్ కాగా మరొకటి మధ్యస్థ వయసు గెటప్ అని తెలుస్తుంది. ఇక ఓల్డ్ గెటప్ పాత్ర కీలకంగా మారుతుందని సమాచారం. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ సినిమాకే హైలైట్గా నిలవబోతున్నాయని అంటున్నారు. ఇందులో హీరో లుక్, విజువల్స్ ఎవ్వరూ ఊహించని రీతిలో ఉంటాయని సమాచారం. ముఖ్యంగా ఆ సమయంలో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ క్రేజీగా డిజైన్ చేశారట. దీంతో ఈ సినిమాపై ఉన్న అంచనాలు అమాంతం పెరిగిపోతున్నాయి. అంతేకాదు, విశ్వంభర మూవీని యూవీ క్రియేషన్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. 200 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాని అయితే తెరకెక్కిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్రలు చేస్తున్నట్టు సమాచారం వస్తున్నాయి. అలాగే రానా, శింబు తదితరులు విలన్గా చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది.
ఇక ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ రజనీకాంత్, బాలకృష్ణ, కమల్ హాసన్ స్టైల్లో చిరంజీవి సినిమాలు చేయబోతున్నారని అంటున్నారు. రజనీకాంత్, బాలకృష్ణ అండ్ కమల్ హాసన్ తమ వయసుకు తగ్గ పాత్రలు చేస్తూ ఫ్యాన్స్ నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇప్పుడు విశ్వంభరతో చిరంజీవి కూడా ఆ రూట్లోకి మారారు. ఇక విశ్వంభర సినిమా విషయానికొస్తే దాదాపు 200 కోట్ల భారీ బడ్జెట్తో ఈ మూవీని తెరకెక్కబోతుంది. అయితే సోషియా ఫాంటసీ మూవీ కావటంతో విఎఫ్ఎక్స్పై డైరెక్టర్ స్పెషల్ ఫోకస్ పెట్టారట. యూవీ క్రియేషన్ పతాకంపై వస్తున్న ఈ సినిమా 2025 సంక్రాంతి కానుకగా జనవరి 10వ తేదీన రిలీజ్ కానుంది. ఇకెందుకు ఆలస్యం, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching and please do subscribe. Thank you.